బ్రహ్మంగారి కాలజ్ఞానం భవిష్యత్తులో జరిగే కొన్ని సంఘటనలను శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి గారు తాళపత్ర గ్రంథాలలో రచించారు అని ప్రతి ఒక్కరికి తెలిసిందే బ్రహ్మంగారు కాలజ్ఞానాన్ని రాయడం కొరకు రవ్వలకొండ చేరి అక్కడ అచ్చమ్మ అనే యువతి ఇంటి అరుగు మీద విశ్రమించగా తెల్లవారిన తర్వాత అచ్చమ్మ బ్రహ్మంగారిని ప్రశ్నించగా పని నిమిత్తం వచ్చానని చెప్పడం వల్ల ఆయనకు పశువులను కాచే పనిని అప్పగించింది బ్రహ్మంగారు అలా పశువులు కాచే చోట ఒక ప్రశాంతమైన వాతావరణాన్ని ఏర్పరచుకొని అక్కడే ఒక గుహలో కాలజ్ఞానం రాశారు బ్రహ్మంగారు చెప్పిన కొన్ని కాలజ్ఞాన విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం శ్రీశైలం పర్వతానికి ఒక మొసలి వస్తుంది ఆ మొసలి భ్రమరాంబ గుడిలో దూరి ఎనిమిది రోజులు ఉండి మేకలాగా కూసి మాయమవుతుంది విషవాయువు అనేది పుడుతుంది విషవాయువు పుట్టినప్పుడు శివుని కంట నీరు కారుతుంది నెల్లూరు సీమ మొత్తం నీట మునుగుతుంది కృష్ణ గోదావరి జిల్లాల మధ్య పశువులు వచ్చి మరణిస్తాయి ఐదు సంవత్సరాల తర్వాత కాశీలో గంగా కనిపించకుండా మాయమైపోతుంది కడప వద్దనున్న కమలాపురంలో కప్ప కోడి కూత కూస్తుంది మధుర మీనాక్షమ్మ మనుషులతో మాట్లాడుతుంది పంది కడుపున ఏనుగు పుడుతుంది మేక కడుపున ఐదు తలల మేకబోతు పుడుతుంది గోలు నుంచి ఇద్దరు పిల్లలు పట్టణాన్ని ఏలుతారు వీపున వింజామరలు అరికాలున తామర పద్మం కలిగిన వారు వస్తారు కంచి కామాక్షమ్మ కన్నుల వెంట నీరు కారుతుంది ఇది జరిగిన తర్వాత వందలాది మంది మరణిస్తారు ఆవు కడుపులో ఉన్న దూడపిల్ల అందరికీ బయటకు కనిపిస్తుంది కాశీ కుంభకోణ గోకర్ణ క్షేత్రాల మహిమలు తగ్గిపోతాయి కంచి పుణ్యక్షేత్రం యొక్క మహత్యం మాత్రం పెరుగుతుంది బనగానపల్లెలో కాలజ్ఞాన పాతర మీద వేప చెట్టుకు చామంతి పువ్వులు పూస్తాయి కోమటి కులంలో ఇరవై ఐదు గోత్రాల వారు మాత్రం మిగిలి ఉంటారు ఉప్పు కోడూరులో ఊర చెరువులలో ఉత్పాతాలు పుడతాయి నిజాయితీగా వ్యాపారం చేసే వర్తకులు క్షీణించిపోతారు విజయనగరాన కోటలో రాయల సింహాసనం బయటపడుతుంది ఇలా బయటపడే ముందు రాత్రి సమయంలో గ్రామంలో విగ్రహాలు ఊగుతాయి బ్రాహ్మణులను పిలిచేవారు ఉండరు బ్రాహ్మణులు ఇతర విద్యల కోసం పంట భూములు అమ్ముకుంటారు నా రాకకు ముందు సముద్రంలోని జీవరాశులన్నీ నశిస్తాయి పర్వతాల మీద జనులు బంగారు గనులు కనిపెట్టి బంగారం కోసం కొండలను పగలగొడతారు అరణ్యంలోను భూమిలోను ధనం ఉంటుంది పాతాళంలో నీరు ఇంకిపోతుంది భూమిపైకి మంటలు పుడతాయి శృంగేరి పుష్పగిరి పీఠములు పంచాంగం వారి పాలవుతాయి అహోబిలంలో ఉక్కు స్తంభానికి కొమ్మలు పుట్టి జాజి పువ్వులు పూస్తాయి శ్రీశైలాన పొగమంటలు పుడతాయి బసవడు నాట్యమాడ గనగనమని గంటల మోత వినబడుతుంది భ్రమరాంబ దేవాలయంలో ఒక ముసలి ఏడు రోజులు ఉండి అదృశ్యం అవుతుంది భ్రమరాంబ మెడలోని మంగళసూత్రాలు తెగిపడతాయి ఆమె కంట నీరు కారుతుంది పాలిండ్ల నుండి పాలు కారుతాయి సూర్యనందీశ్వరిని ముందట పనసమాను పుడుతుంది ఆ చెట్టు ఆ క్షణాన్న పూలు పూచి కాయలు కాచి పండ్లు పండి వెంటనే మాయం అవుతుంది బసవన్న రంకెవేస్తాడు తిరువల్లూరు వీరరాఘవస్వామికి చెమటలు పడతాయి భద్రకాళి కంపిస్తుంది కంచి కామాక్షమ దేహాన్న చెమట పడుతుంది కంట నీరు పాలిండ్ల పాలు కారతాయి స్త్రీల కంట నెత్తురు బిందువులు రాలుతాయి వడగండ్ల వాన కురుస్తుంది బాణవర్షం కురుస్తుంది చెరువులు బావులు నదులు ఇంకినా జజ్జేరు నీరు మాత్రం ఇంకదు మహానందికి ఉత్తరాన అనేక మంది మునులు పుట్టుకువస్తారు భూమి మీద ఎన్నో మాయలు ప్రదర్శిస్తారు చీమలుండు బిజ్జాలయందు చోరులు దూరతారు స్త్రీలందరూ చెడు తలంపుతో ఉంటారు బిలం నుండి మహానంది పర్వతం విడిచి వెళుతుంది నలుదిక్కులయందు దివ్యమైన నక్షత్రాలు పుట్టి కంటికి కనిపించి రాలిపోతాయి తూర్పున శిరస్సు పడమర తోకగా ఇరువది బారల భూమకేతువు అని నక్షత్రం పుడుతుంది పుట్టిన ముప్పై రోజుల వరకు అందరికీ కనిపిస్తుంది ఆకాశం ఎర్రబడుతుంది ఆవులు పైకి చూసి అరుస్తాయి ఆకాశంలో శబ్దాలు పుడతాయి బెజవాడ కనకదుర్గమ్మ భక్తులతో స్వయంగా మాట్లాడుతుంది కంచి కామాక్షమ్మ కంట కన్నీరు కారుతుంది పల్నాటి సీమలో నరులు పచ్చి ఆకులను తిని జీవిస్తారు గురువులు ఆడంబరంగా జీవిస్తారు కుంభకోణంలోని ఆలయం కుప్ప కూలుతుంది మహాలక్ష్మమ్మ నృత్యం చేస్తూ వచ్చి మాయ కోతులను ఆడిస్తుంది అమావాస్య రోజున పున్నమి చంద్రుణ్ణి చూసిన జనులు నశిస్తారు నిజమని నా మహిమను తలుచుకుంటారు కార్తీక శుద్ధ ద్వాదశి నాటికి విష్ణుభక్తి పుడుతుంది అప్పటికి సామవేద ఘోష వినిపిస్తుంది కృష్ణవేణమ్మ పొంగి కనకదుర్గమ్మ ముక్కు పుడకను తాకుతుంది సిరివెల్ల నరసింహుని ఎదుట రావి చెట్టు ములుస్తుంది కందనూరి గోపాలుని గుడి చింత చెట్టు పుడుతుంది మహానందిలు ఈశ్వరుని విగ్రహం కదులుతుంది దేవాలయంలో రెండు పాములు తిరుగుతాయి వాటిలో పెద్ద పాము శిఖరాన్న మూడు రోజులు ఉండి అదృశ్యం అవుతుంది కలియుగం ఐదు వేల సంవత్సరములు గడిచిన తర్వాత దుష్ట శిక్షణ శిష్ట రక్షణార్థం నేను పుడతాను నేను భూమి మీదకు ఎలా వస్తాను అంటే కేదారి వనంలో నిరాహారినై జపము చేస్తాను మూడు వరాలు పొంది అక్కడి నుండి విక్రమ నామ సంవత్సరం చైత్రశుద్ధ దశమి బుధవారం ఇంద్రకీలాద్రి పర్వతం చేరుకుని తపస్సు చేసి అక్కడ మహామునులను మహర్షులను దర్శనం చేసుకుంటాను అక్కడి నుండి బయలుదేరి శ్రీశైలం మల్లికార్జునని సేవించి దత్తాత్రేయుణ్ణి దర్శించుకుంటాను మహానందిలో రెండు రోజులు ఉండి అక్కడ ఉండి శ్రావణశుద్ధ పౌర్ణమి నాటికి నారాయణపురం చేరుకుని అక్కడ కొంతకాలం నివసిస్తాను